యేసుక్రీస్తు నామములో ప్రతిరోజు దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మీ కొరకు ప్రార్థన చేస్తున్నాం. దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు. ప్రతిరోజు దేవుని వాగ్దానం అందరికీ షేర్ చేయండి, అందరూ దీవించబడాలా. ప్రతి ఆదివారం యేసయ్య సన్నిధిలో అద్భుతమైన ఆరాధనలు జరుగుతున్నాయి. రేపు ఆదివారం డిసెంబర్ నెలలో 2025లో లాస్ట్ ప్రభు సంస్కారం. అందరు రండి. ప్రభు సంస్కారాలు అలాగే ప్రేమ మీద ఉంటాయి. మనమందరం కలిసి దేవుణ్ణి ఆరాధించబోతున్నాం. ఇప్పటికే చాలా సంబరాలు జరుగుతున్నాయి. మన ఇండియా అంతటా అన్ని ప్రాంతాలు, అన్ని గ్రామాల్లో, అన్ని పట్టణాలు క్రిస్మస్ సంబరాలు. మన యేసయ్య సన్నిధి మినిస్ట్రీస్ లో 18వ తారీఖున అద్భుతమైన క్రిస్మస్ వేడుక జరగబోతుంది. రండి, ప్లాన్ చేసుకోండి. ఈ రోజు కూడా అద్భుతమైన వాగ్దానం ప్రవేశిస్తున్నారు. రండి, వాగ్దానం చదువుకుందాం. సామెతల గ్రంథం 3వ అధ్యాయం 6వ వచనం. ఆయన నీ త్రోవలను సరాలము చేయును. He will make you your path straight. హల్లెలూయా. దేవుడు అద్భుతమైన వాగ్దానం ఇస్తున్నాడు. ఆయన నీ త్రోవలన్నిటిని కూడా సరళం చేయబోతున్నాడు. దేవుని బిడ్డలారా, చాలా మందికి ఆటంకాలు, వ్యాపారాల ఆటంకం, కుటుంబాల ఆటంకం, చదువుల ఆటంకం, గర్భఫలాల ఆటంకం. దేవుడు అంటున్నాడు, ఈ రోజు మీ మార్గాలన్నిటినీ కూడా నేను సరళము చేయబోతున్నాను. దేవునికి స్తోత్రం, ఆమేన్ అని చెప్పండి. మీకున్న ప్రతి ఆటంకాలు పోతున్నాయి, మీ మార్గాలు సరళం చేయబడబోతున్నాయట. దేవుడు అద్భుతమైన కార్యం. దేవుని బిడ్డలారా, ఎందుకు యేసు ప్రభు లోకానికి వచ్చాడంటే అపవాది క్రియలను లయపరచడానికి, మనకి మార్గాన్ని ఏర్పాటు చేయడానికి, మనకి మార్గాన్ని చూపించటానికి, మనకి మార్గాన్ని సరళం చేయటానికి యేసయ్య ఈ లోకానికి వచ్చాడు. అందుకే ఈరోజు ప్రభు నీతోనే మాట్లాడుతున్నాడు. చాలా మంది ఈ వాగ్దానం వింటున్నారు, ఎక్కడెక్కడ ఉన్నారు, ఉదయమే లేచారు, ప్రార్థన చేసుకున్నారు ఆసక్తితో. ఈ రోజు ఏ మాట వస్తుందని మీరు ఎదురు చూస్తున్నారు కదా. నీ మార్గాలన్నిటినీ నేను సరళము చేయబోతున్నాను. దేవునికి స్తోత్రం. నువ్వు అభివృద్ధి పొందకుండా, నువ్వు విడుదల పొందకుండా, నీ పిల్లల రక్షణలోకి రాకుండా, నీ భర్త మారు మనసు పొందకుండా, నీ ఇంట్లో ఏ కార్యం జరగకుండా అపవాది నీకు అడ్డుగా ఉన్నాడు. వాడు ముళ్ళ కంచె వేశాడు. దేవుడు అంటున్నాడు, నీ మార్గాలన్నిటినీ కూడా నేను సరళము చేయబోతున్నాను. దేవునికి స్తోత్రం. నీ వ్యాపారంలో ఆశీర్వాదం, కుటుంబంలో ఆశీర్వాదం, నీ పిల్లల జీవితాల అభివృద్ధి, అన్ని కోణాల్లో మీరు దీవించబడబోతున్నారు, ఆశీర్వదించబడబోతున్నారు. ఈ క్రిస్మస్ నెలంతా కూడా శుభకరమైన ఆనవాలు దేవుడు మీకు చూపించబోతున్నాడు. బలమైన మేలులతో పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మల్ని నింపాలని కోరుతున్నాడు. కష్టాల్లో ఉన్నారా, కన్నీటిలో ఉన్నారా, శోధనలో ఉన్నారా, భయపడొద్దు. మీ దుఃఖ దినాలన్నీ కూడా సమాప్తం చేసి దేవుడు మీ కొరకు మంచి మార్గాన్ని, గొప్ప కార్యాన్ని దేవుడు సిద్ధపాటు చేయబోతున్నాడు. ఇన్ని రోజులుగా ముందుకు వెళ్ళలేకపోయారేమో, ఇన్ని రోజులుగా అనుకున్న కార్యం చేయలేకపోయారేమో, ఇన్ని రోజులుగా మీరు అనుకున్న ప్లాన్స్ ఏవి కూడా నెరవేరలేదేమో, ఇన్ని రోజులుగా మీరు అనుకున్న దానికి మీరు రీచ్ అవ్వలేకపోయారేమో. కానీ దేవుడు అంటున్నాడు, నీ మార్గాన్ని నేను సరళం చేయబోతున్నాను. ఆటంకాలన్నీ తీసివేసి అద్భుతమైన కార్యం ప్రభు చేయబోతున్నాడు. పరిశుద్ధమైన తండ్రి, నీకు స్తోత్రం. ఎంతమంది వాగ్దానం విన్నారు ప్రభు, నీ మార్గాలు సరాలం చేస్తానన్నావు. ఆటంకాలన్నీ తీసివేయండి. గర్భఫలం దయచేయండి. వివాహం అద్భుతమైన రీతిగా జరగడానికి కృప దయచేయమని అడుగుచున్నాను నాయన. పుట్టినరోజు, పెళ్లి రోజులు జరుపుకుంటున్న వారిని దీవించండి, ఆశీర్వదించండి ప్రభువా. వారి వ్యాపారాలు, వారి ఉద్యోగాలు, వారి చేతి పనులు దీవించి గొప్ప కార్యాలు చేయమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, దేవుడు మీ మార్గాలు సరాలం చేయబోతున్నాడు. మీకున్న ఆటంకాలన్నీ పోతాయి. దేవుడు మీ ముందు నడిచి మీకు అద్భుతమైన కార్యం చేయబోతున్నాడు. God bless you.